చిన్న ప్రయత్నాలు కుత్యతాలు అన్నీ చేసి కొత్త తరానికి కమ్యూనిస్ట్ ఉద్యమం యొక్క త్యాగాలను తెలియకుండా చేసిండ్రు. అందులో వాళ్ళు జయప్రదమైనరు. కాకపోతే కమ్యూనిస్ట్ పార్టీ గుర్తించింది ఇప్పుడు. మరి మన వారసత్వాన్ని కొనసాగించాలి. ఇది ఎవరో వచ్చింది కాదు. 150 సంవత్సరాల క్రితం పీడిత ప్రజలకు అండగా నిలబడి వాళ్ళ బాధలు కష్టాలు పోవాలంటే కమ్యూనిస్టు సిద్ధాంతమే సరి అయిన మార్గమని చూపించినటువంటి కమ్యూనిస్ట్ సిద్ధాంత మహానాయకులు comrade Karl Marx, Lenin, Engels, Stalin వంటి మహానాయకులు త్యాగాలు చేసి సిద్ధాంతాన్ని రష్యా దేశంలో అమలు జరిపితే మన దేశంలో కూడా అటువంటి పేదల కోసం కమ్యూనిస్టు పార్టీ ఏర్పడాలని చేసినటువంటి యొక్క పద్ధతితోని భారతదేశంలో 100 ఏళ్ళు నెట్టుకుంటూ వచ్చారు. పాత తరం వాళ్ళు కమ్యూనిస్టు పార్టీని వదలడం లేదు. పాత తరం యొక్క వాళ్ళు కమ్యూనిస్టు గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. కొత్త తరం వాళ్ళకు తెలియకుండా పోయింది ఈ యొక్క 50-60 ఏళ్ల కాలంలోనే. కాబట్టి ఈ సంవత్సర కాలంలో పాత నాయకుల ఉద్యమ జీవిత చరిత్రలు, త్యాగాలు, వాళ్ళ కష్టాల గురించి తెలియపరిచి మన కడుపులో పుట్టినటువంటి యొక్క కొడుకులకు బిడ్డలకు కూడా పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం పడుతున్నటువంటి యొక్క బాధల గురించి తెలియపరుస్తూ కమ్యూనిస్టు ఉద్యమాన్ని మహావృక్షంగా తయారు చేసి అధికారంలోకి వచ్చేటువంటి పద్ధతిలో మనం పోరాలి. అందుకోసమే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిజం లెనినిజం సిద్ధాంతాన్ని మన దేశానికి అన్వయిస్తూ ప్రజాస్వామిక విప్లవ పంథాను జయప్రదం చేయడం ద్వారా మాత్రమే ఈ భారతదేశంలో ఎర్రకోటపై ఎర్ర జెండా ఎగిరేయడం సాధ్యమవుతుందని, అందుకోసం రైతు కూలీలను ఏకం చేసి వాళ్ళందరినీ చైతన్యపరిచి విప్లవోద్యమంలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని భావించేసి ఈ యొక్క అన్ని జిల్లాలలో సభలు సమావేశాలు జరుపుకుంటారు. ఈరోజు మన జనగామలో కూడా ఈ యొక్క సభను జరుపుకుంటున్నాం. కానీ జనగామ చరిత్ర గొప్పది ఉన్నది, మీరు మర్చిపోతున్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఉద్యమం స్టార్ట్ అయింది జనగామలో. ఆ జనగామలోనే కమ్యూనిస్ట్ పార్టీ ఎంచుపట్టు పట్టింది. దాన్ని మళ్ళీ మనం గ్రామాలలో విత్తనాలు నాటాలి, వృక్షాలుగా తయారు చేయాలి, నీళ్లు పోసి పెంచి పెద్ద చేసి అటువంటి యొక్క ఫలితాన్ని మనం తీసుకురావడం కోసం మనం కూడా దాన్ని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఈ మహాసభకు ఎంతో ప్రాధాన్యత ఉంది. వాస్తవంగా ఈరోజు మన మహాసభకు మన ఎమ్మెల్యే గారు కూనంనేని సాంబశివరావు గారు రావాల్సి ఉండే, కానీ ప్రభుత్వం మొదలు 7వ తారీఖు నాడు అసెంబ్లీ అని చెప్పారు. కానీ మళ్ళీ ఈ రోజే ఒకటే రోజు అసెంబ్లీ పెట్టారు. మరి ఉన్న ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో కూడా మన విధానం చెప్పాలి కాబట్టి అనివార్యమైన కారణంలో ఈ మీటింగ్ రాలేకపోతున్నా చెప్పమని చెప్పారు. కానీ దానికంటే కమ్యూనిస్టు జనగామ జిల్లా ఉద్యమంలో సారు 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తే అనువనువున జనగామ ఉద్యమానికి ఏ ఒక్క చిన్న సమస్య పడ్డా వెనుకబాటు పట్టిన అనేక సందర్భాల్లో మనకు అండదండలుగా ఉండి ముందుండి నడిపినటువంటి యొక్క మన జాతీయ నాయకులు మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి గారు, వారి ఆరోగ్యం కొంత ఇబ్బంది ఉన్నా మేము పిలవంగానే వచ్చినందుకు మన మహాసభ పక్షాన వారికి విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. అలాగే మన పార్టీ జిల్లా నిర్మాణ బాధ్యులు, రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ తక్కెలపల్లి శ్రీనివాసరావు గారు కూడా ప్రత్యేక నాయకులను ఒప్పించి ఈ సభకు తీసుకురావడానికి కృషి చేయడంతో పాటు ఈ రోజు వరకు మన జనగామ జిల్లాలో ఉద్యమం ఎలా ముందుకు తీసుకుపోవాలి, ఏ కార్యక్రమాలు నిర్వహించాలని ఎప్పటికప్పుడు మనకు సూచనలు సలహాలు ఇస్తూ అనేక ఉద్యమాలలో పాల్గొంటున్నటువంటి కామ్రేడ్ తక్కెలపల్లి శ్రీనివాస గారు కూడా ఈ యొక్క మహాసభ నుంచి విప్లవాభివందనాలు తెలియజేస్తాం.